హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఒక కథ చెబుతాను. అది మొత్తం విన్న తర్వాత దానిలోని నీతి ఏమిటో చెప్పండి. నొప్పి నొప్పి బాబోయ్ నా చేతులు నొప్పి అని బంటి ఏడుస్తున్నాడు. ఆ ఏడుపు విని చుట్టుప్రక్కల వాళ్ళంతా పరుగున బంటి దగ్గరకు చేరుకున్నారు. ఏమైంది అంటూ ఆరా తీయగా, భవిష్యత్తులో మీకు రాబోయే అతిపెద్ద ప్రమాదాన్ని తొలగించే ప్రయత్నంలో నా రెండు చేతులు ఇదిగో ఇలా కందిపోయాయి అంటూ రెండు చేతులు చూపించాడు. బంటి చేతులు బాగా ఎర్రగా కందిపోయి బొబ్బలు వచ్చాయి. అక్కడే ఉన్న ఒక అవ్వ బంటిని దగ్గరకు తీసుకొని ప్రేమగా తల నిమురుతూ, ఏంటి బాబు మనకు రాబోయే ఆ ప్రమాదం అని అడిగింది. దానికి బంటి అవ్వ చెయ్యి పట్టుకొని ఎండిపోయిన చెట్లు చెరువులు చూపిస్తూ, చూడు అవ్వ, వానలు లేక ఆ మొక్కలు ఈ చెరువులు ఎలా ఎండిపోయాయో. ఈ చెరువులు ఎండిపోతే మనకు తాగడానికి నీరు ఎక్కడి నుంచి వస్తుంది? మన పరిస్థితి ఏమిటి అన్నాడు. అతడి ప్రశ్నకు అవ్వ ఏమి సమాధానం చెప్పలేక మౌనంగా బంటి కళ్ళలోకి చూసింది. నిన్న మా బడిలో మాస్టారు పర్యావరణ పరిరక్షణ అనే పాఠం చెబుతూ, చెట్లను విచక్షణారహితంగా కొట్టేస్తే మనుషులే కాక సకల జీవకోటికి నీరు, ఆహారం దొరకదని చెప్పారు. ఇంట్లో తాగడానికి నీరు కొంటున్నాం. భవిష్యత్తులో ఆక్సిజన్ కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పారు. మొక్కలు నాటడం ప్రతి ఒక్కరూ విధిగా చేయాలన్నారు. మొక్కలు నాటడం వలన మానవాళికే కాక పశుపక్ష్యాదులకు కూడా ఆహారం, నీరు, ఆవాసం దొరుకుతుందన్నారు. మొక్కలు నాటడమంటే ఇతరులకు సహాయపడడం లాంటిదేనని, దానిలోనే నిజమైన ఆనందం ఉందని చెప్పారు. ప్రతి ఒక్కరూ ఒక్కొక్క మొక్క నాటాలని మా అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. నేను ఇంకా నా స్నేహితులం మొక్కలు నాటాలని నిర్ణయించుకున్నాం. అందుకే మన పరిసరాలలో నా వంతుగా మొక్కలు నాటుతున్నాను. నేల గట్టిగా ఉండటం వలన మట్టి తవ్వి నా చేతులు బొబ్బలెక్కాయి అని చెప్పాడు.
అవ్వ బంటిని గట్టిగా హత్తుకొని, మా రోజులలో ప్రతి ఇంటికి ఒక చెట్టు ఉండేది. సాయంత్రం అయ్యేసరికి అందరం ఆ చెట్టు కింద కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ, చెట్టు నుండి వచ్చే గాలితో హాయిగా సేదతీరి చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళం. కానీ మనం ఇప్పుడు ప్రకృతిని వెలివేస్తూ భావి తరాల భవిష్యత్తును బలిపెడుతున్నాం. చేజేతులా జీవం పోసే మొక్కలను కొట్టి ఇప్పుడు ఆరోగ్యం కోసం ఆరాటపడుతున్నాం. చిన్న పిల్లలు దేవుడితో సమానం అనే మాట నిజం చేస్తూ నువ్వు చాలా మంచి పని చేస్తున్నావు. నేను కూడా నాకు చేతనైనంత వరకు నువ్వు నాటిన చెట్లకు నీళ్లు పోస్తూ వాటికి రక్షగా ఉంటాను. చిన్నవాడైనా చాలా గొప్ప పని చేస్తున్నాడు. మనందరం కూడా బంటితో కలిసి మొక్కలు నాటుదాం. ప్రకృతిని సంరక్షించుకుందాం అంది అవ్వ. కలిసిమెలిసి పనిచేయటంలోని ఆనందాన్ని ఆస్వాదిస్తూ అందరూ ఉత్సాహంగా మొక్కలు నాటారు. చిన్న వయస్సులోనే ఇంత సామాజిక బాధ్యత ఉన్న బంటిని అందరూ అభినందించారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. దీనిలోని నీతి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్.